హలో అండి అందరికీ, welcome back to my channel. నేను Indraja అండి. అందరూ పండగ పిండి వంటలు స్టార్ట్ చేశారా? నేనైతే మా పిల్లల కోసం ఈ పది రోజులు ఉంటాయని చెప్పేసి బిస్కెట్స్ అయితే చేస్తున్నాను. ఈ బిస్కెట్స్ వచ్చేసి గోధుమ పిండి యూస్ చేసి చేస్తున్నానండి. ఇక ఈ సంక్రాంతికి రెగ్యులర్గా చేసుకునే పిండి వంటలు కాకుండా ఈ బిస్కెట్స్ కూడా ట్రై చేయొచ్చు, బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక మధ్యాహ్నం తిన్న తర్వాత నుంచి బిస్కెట్స్ చేద్దామని అనుకున్నాను. మధ్యాహ్నం లంచ్లోకి అయితే క్యారెట్ ఫ్రై అండ్ వంకాయ పప్పు చేస్తున్నాను. వంకాయ పప్పు ఒకవైపు అవుతుంది, చూస్తున్నారు కదా, అక్కడ విజిల్ వస్తుంది కుక్కరు. ఇక్కడ మా చిన్నుడు నేను క్యారెట్ ఫ్రైని కలుపుతూ ఉంటే నేను కలుపుతానమ్మా అని చెప్పేసి కలుపుతున్నాడు. కింద స్టూల్ వేసుకొని మరీ కలుపుతూ ఉన్నాడు. అప్పుడప్పుడు ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. అలాంటప్పుడు వచ్చి అమ్మ నేను చేస్తాను అని చెప్పేసి చేస్తూ ఉంటాడు. అలాంటప్పుడు నేను కూడా ఎంకరేజ్ చేస్తాను చేయమని చెప్పేసి. ఇంకా క్యారెట్ ఫ్రై అయితే అయిపోయింది. వంకాయ పప్పు కూడా మెదిపేసి పప్పు గుత్తితో కొన్ని వాటర్ పోసేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి మరిగిస్తున్నాను. ఇంకోవైపు పోపు కూడా పెట్టేసుకుని పోపునైతే కలిపేసాను. ఇంక ఇప్పుడు ఇవి కొంచెం మరిగేదాకా ఒక రెండు నిమిషాలు మరిగిచ్చేసి దించేస్తాను. ఇంకా మా పిల్లలకి ఆకలి అవుతుంది అని అంటే ఫస్ట్ పిల్లలకి పెట్టేశాను, తర్వాత మా హస్బెండ్ నేను ఇద్దరం తినేసాము. ఇంక ఇప్పుడైతే మన బిస్కెట్స్ ప్రాసెస్లోకి అయితే వచ్చేద్దాము. పిండి కలుపుకోవడానికి ఇలా వెడల్పు ఉండే ఒక ప్లేట్ తీసుకుంటే మంచిగా కలుపుకోవచ్చు, కింద పడకుండా కూడా ఉంటుంది. వీటిని మేము బిస్కెట్స్ అని అంటామండి, అందుకని చెప్పేసి బిస్కెట్స్ అని చెప్తున్నాను. నార్మల్గా హాట్ చిప్స్ చేస్తూ ఉంటారు కదా గోధుమ పిండితో, అలాంటివే ఇవి స్వీట్ చిప్స్. నేను దీనికోసం మూడు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. కావాలంటే మైదా పిండి కూడా వాడుకోవచ్చు. గోధుమ పిండి కొంచెం హెల్దీ కాబట్టి గోధుమ పిండి తీసుకుంటే మంచిది. దాంట్లో టేస్ట్ సరిపడినంత సాల్ట్, ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి పిండిని ఒక ముద్ద చేస్తే ముద్ద అవ్వాలి. అలా పిండి మిక్స్ చేసుకున్న తర్వాత పిండిని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మూడు కప్పులకి నేను ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకున్నాను. దాంట్లో రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకొని షుగర్ మొత్తం బాగా కరిగిపోయేలాగా కలుపుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని గోధుమ పిండిలో యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇంకా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం షుగర్ యాడ్ చేసుకోవచ్చు, కొంచెం స్వీట్ తక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం షుగర్ తగ్గించుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయిందని అనిపించింది. స్వీట్గా తినడం ఇష్టం లేని వాళ్ళు చక్కెర వేసుకోకుండా కూడా ఈ చిప్స్ అయితే చేసుకోవచ్చు. చక్కెర వేయకుండా చేసుకునేటప్పుడు ఏంటంటే జీలకర్ర కానీ వాము కానీ యాడ్ చేసుకొని చిప్స్ లాగా చేసుకోవడమే, సేమ్ ప్రాసెస్ ఫాలో అయిపోవచ్చు. చూసారు కదా, గోధుమ పిండి అయితే ఇలా కలుపుకోవాలి. సేమ్ చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక అరగంట పక్కకు పెట్టుకున్నాను. అరగంట తర్వాత పిండిలో నుంచి ఒక పెద్ద ముద్ద తీసుకొని ఇలా నేను గ్రానైట్ మీద వేసుకొని అంతా చపాతీలాగా స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. పిండి ఎక్కువ తీసుకొని చపాతీ పెద్దగా చేసుకుంటే మనకి ఒక్కసారి వేయడానికి ఆయిల్లో ఈ చిప్స్ అనేవి సరిపోతాయి. అందుకని చెప్పేసి నేను పెద్దగా తీసుకుని ముద్దని చపాతీ కూడా పెద్దగా చేసుకొని చిప్స్ లాగా కట్ చేసుకుంటున్నాను. మీకు ప్లేస్ లేదు, ఓన్లీ చపాతీ పీట మీద చేసుకోవాలనుకుంటే కొంచెం అలా కూడా చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇలా పెద్ద చపాతీ చేసుకుంటే ఏంటంటే నేను తీసుకున్న మూడు కప్పులకి ఆరు సార్లు చపాతీ చేశాను, అంతే సింపుల్గా అయిపోయినట్టు అనిపించింది. అలాగా చపాతీ పీట మీద చేసుకోవాలంటే కొంచెం ఎక్కువ సార్లు చేయాల్సి వస్తూ ఉంటుంది చపాతీని. సో అలాగైనా చేసుకోవచ్చు. మేము ఇంతకుముందు మా ఇంట్లో ఉన్నప్పుడు ఏంటంటే కింద నేల మీద ఒక బండని క్లీన్ చేసి నీట్గా వాటర్ పోసి క్లాత్ తుడిచేసి ఆ బండకే నూనె రాసి కింద చేసేవాళ్ళము. సో అలా చేసేవాళ్ళము. ఇప్పుడైతే ఈ గ్రానైట్ ఉంది కాబట్టి ప్లేసు, సో ఇక్కడ చేస్తున్నాను. ఇక్కడైతే మా పిల్లలు ఆ రోజు ఇంటి దగ్గర ఉన్నారండి. ఇద్దరు కూడా మేము కట్ చేస్తాము మేము చేస్తాం అని చెప్పేసి నా పనికి అడ్డొస్తూనే ఉన్నారు. సో ఇక్కడ మా చిన్నోడికి కట్ చేయడం రాకపోయినా కూడా వాడు కట్ చేస్తా అని చెప్పేసి కొన్ని కట్ చేశాడు. ఇంక తర్వాత వీడితో అవ్వదులే అని చెప్పేసి ఇంక నేను తీసుకొని కట్ చేశాను. పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇలాంటివి చేయాలంటే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. స్కూల్కి వెళ్ళినప్పుడే చేయడం ఈజీ అనిపిస్తుంది నాకు. ఆ రోజు ఏంటో అన్ఎక్స్పెక్టెడ్గా చేద్దాంలే వాళ్ళు అన్నట్టు చేశాను. సో ఇంకా మా చిన్నోడు ఒక్కడే చేస్తుంటే కొంచెం మేనేజ్ చేయొచ్చు అని అనుకుంటే ఇంక మళ్ళీ మా పెద్దోడు వచ్చాడు. నేను కట్ చేస్తా, తమ్ముడిని కట్ చేయనిస్తున్నా కానీ నన్ను కట్ చేయనివ్వట్లేదు అని చెప్పేసి వాడి గోల, వాడిని కూడా కొంచెం చేయమని చెప్పేసి ఇంక మళ్ళీ తర్వాత ఇద్దరిని పంపించేశాను టీవీ చూసుకోండి అని చెప్పేసి. ఇక మన ప్రాసెస్లోకి వచ్చేద్దాము. ఇలా పెద్ద చపాతీ చేసుకున్న తర్వాత నేనైతే ఇలాగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న వాటిని అన్నిటినీ ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అంటుకున్నా ఏమవ్వండి, ఆయిల్లో వేసిన తర్వాత విడిపోతాయి. ఇక నేను మా పిల్లలు ఒకవైపు అవి కట్ చేస్తూ ఉంటే నేను ఇంకోవైపు తీసి ప్లేట్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై చేయడానికి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే చేసుకున్న చిప్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వాటంతట అవే విడిపోతూ ఉంటాయి. మనం కొంచెం గరిటె తీసుకుని కదిపామంటే ఇంకా ఈజీగా విడిపోతాయి. నూనెకి సరిపడినన్ని చిప్స్ వేసుకొని బాగా కాలనివ్వాలి. ఈ చిప్స్ వేపుకునేటప్పుడు స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకుంటే బాగా వేగుతాయండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఏమవుతుందంటే పైన కలర్ వచ్చేస్తాయి, చిప్స్ వచ్చేసి క్రిస్పీగా రావు, మెత్తగా వస్తాయి. సో అదొకటి చూసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టేస్తే ఏంటంటే ఆయిల్ పీల్చేస్తాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వచ్చిన తర్వాత నూనెలోంచి తీసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అన్ని చిప్స్ని అలాగే ఫ్రై చేసుకోవాలండి. నేను ఇంకొక వాయి కూడా వేసి చూపిస్తున్నాను. ఇక్కడ మా వారు చేస్తున్నారు ఈ డీప్ ఫ్రై అయితే. నేనైతే చపాతీ చిప్స్ చేసుకుంటున్నాను. చపాతీ చేసి చిప్స్ కట్ చేసుకుంటున్నాను. మా వారు వచ్చేసి ఇలాగా డీప్ ఫ్రై చేస్తున్నారు. ఇలా మా వారు హెల్ప్ చేస్తే ఏంటంటే తొందరగా అయిపోతుందని చెప్పేసి హెల్ప్ చేస్తున్నారు. ఆ రోజు మా వారికి కూడా హాలిడేనే, ఇంట్లోనే ఉంటారు కదా అని చెప్పేసి చేస్తున్నారు. అన్ని చిప్స్ని ఇలాగే ఫ్రై చేసుకుని ఒక డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే నెల రోజులైనా పాడవండి. చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటాయండి ఈ బిస్కెట్స్. నోట్లో వేసుకొని తింటుంటే కరకరలాడుతూ చాలా మంచిగా కనిపిస్తాయి. ఇదిగో తుంచితేనే తునిగిపోతున్నాయి చూడండి.
సో మీరు ఒకసారి మీ పిల్లలకి ఇంట్లో చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంక ఈ బిస్కెట్స్ అన్నీ చేయడం అయిపోయిందండి. ఇంకా డబ్బాలో స్టోర్ చేసి నేను పెట్టేశాను. ఇంకా పిల్లలకి కావాల్సి వచ్చినప్పుడల్లా తింటూ ఉంటారులే అని చెప్పేసి. ఇక మా పిల్లల్ని ఇప్పుడు స్విమ్మింగ్కి కూడా తీసుకెళ్తున్నాను కదా, ఈవినింగ్ టైంలో ఎప్పుడైనా స్నాక్స్ చేయకపోయినా కూడా ఇలా చేయొచ్చులే అని చెప్పేసి ఒక డబ్బాలో వేసి అయితే పెట్టేశాను. మీరు కూడా ట్రై చేయండి, మీకు నచ్చుతాయి ఖచ్చితంగా. సో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంక ఈ చిప్స్ చేసే టైంకి ఇంకా మా పిల్లలు స్విమ్మింగ్ టైం కూడా అయిపోయింది. ఇంకా వాళ్ళు స్విమ్మింగ్ డ్రెస్ వేసుకొని స్వెటర్ వేసుకొని రెడీగా ఉన్నారు. ఇంకా నాది అయిపోయింది. ఇంకా డబ్బాని పక్కకు పెట్టేసి ఇంకా స్విమ్మింగ్కి అయితే వెళ్ళాము. ఇంకా ఆ రోజు మా వారు కూడా స్విమ్మింగ్ చేశారు. మా వారు స్విమ్మింగ్కి మా పిల్లల స్విమ్మింగ్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. మా వారు చిన్నప్పుడు బాయిల్లో చేశారంట, మా పిల్లలు వచ్చేసి పర్ఫెక్ట్గా నేర్చుకున్నారు, కొంచెం ప్రొఫెషనల్గా నేర్చుకున్నారు అని అనిపించింది. మా పిల్లలు చేసే స్విమ్మింగే బాగుంది, స్పీడ్గా వెళ్ళిపోతున్నారు మా పిల్లలు. మా హస్బెండ్ ఏంటంటే కొంచెం పొడవు ఉండేసరికి కొంచెం తొందరగా వెళ్ళాడు అంతే. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఈ చిప్స్ వేసుకొని తింటున్నామండి. అంత నచ్చాయి మా పిల్లలకు కూడా, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.